ఎవరు?
అన్న ఇవాళ న్యూస్ చదివేటప్పుడు టీఆర్పీ పార్టీ మందు తాగే ప్రోగ్రామ్ చేస్తుందా అని మాట్లాడినావు అన్న.
ఎక్కడన్నా? ఎక్కడ?
టీఆర్పీ ఇవాళ నువ్వు న్యూస్ చదవంగా బీపీ నువ్వు న్యూస్ చదివినావు ఇవాళ, మళ్ళీ ఎక్కడ చదివినావు అంటే నీకు ఖాళీ లేదా?
ఎక్కడ చదివినా?
ఎక్కడ చదివినావు?
ఓకే, ఇప్పుడు ఏందంటావు?
టీఆర్పీ పార్టీ మందు ఉచ్చ తాగే ప్రోగ్రామ్స్ చేస్తుందా అని అంటున్నావు, నీకు బీపీ బాగా లేస్తుంది అన్నావు అంటున్నా. ఎందుకు మరి నీకు అంత బీపీ ఉన్నోనివి నువ్వెందుకు అంత అది అవుతావు అంటున్నా.
ఓకే, ప్రజల్ని మోసం చేసి చాయ్ పైసలు అడుక్కున్నాం, చాయ్ పైసలు బిచ్చం అడుక్కున్న మోసం కదా.
ఏది ఆ మోసం ఏదో పెట్టు కదా. ఏది
చాయ్ పైసలు అడుక్కొని ప్రజల్ని మోసం చేసి అలా కాంగ్రెస్ ఓటేపించి
ప్రజలను మోసం ఏం చేసిండు? ప్రజలకు ఏం మోసం చేసిండు? నువ్వు బయట పెట్టు కదా.
నేను బయట పెట్టిన మాదాపూర్ రోడ్ నెంబర్ 10 నేను ఆల్రెడీ నా వీడియో ఉంటుంది, నీకు పెడతా చూసుకో.
ఏది పెట్టు మరి.
అనిల్ అనేటోడు ఆ ఫ్లాట్ ఎందుకు కబ్జా చేసిండు?
నీకు ఎట్లయితే బీపీ లేస్తుందో టీఆర్పీ వాళ్ళ కార్యకర్తలు కూడా అదే బీపీ లేస్తుంది.
ఏమో
అర్థమైందా? గుర్తుపెట్టుకో. నీకు ఇప్పుడు హెచ్చరిస్తున్నా,
నేను అట్లా కాదే. ఓకే.
జాగ్రత్తగా ఉండు. న్యూస్ చదివేటప్పుడు జాగ్రత్తగా చదువు కొంచెం.
నేను నా గురువు తీన్మార్ మల్లన్నే
లేదా నీ గురువు తీన్మార్ మల్లన్న అయితే నువ్వు ఇట్లా మాట్లాడవు. వినచ్చిందా? నువ్వు ఇలా నువ్వు
గురువు ఆయనే నాకు. నా దాంట్లో చాయ్ పైసలు కొట్టింది, నీకు స్క్రీన్ షాట్ పెట్టమంటావా?
నేను ఏమంటున్నా, నువ్వు నోరు జాగ్రత్తగా ఉంచుకో అని చెప్తున్నా. జాగ్రత్తగా చదువు అని చెప్తున్నా. నిన్ను చదవకు అంటే
ఆ చాయ్ పైసలు జనాలు అందరూ వెనకకిచ్చి అప్పుడు పెట్టమను ఇష్టం వచ్చినట్టు.
ఏంటి ఛాయ పైసలు?
జనాల కాడ చాయ్ పైసలు మింగిండు కదా మీ తీన్మార్ మల్లన్న, అందులో నేను కూడా ఉన్నా. ఎవిడెన్స్ పెట్టనా? కొడతావా మరి పైసలు?
నువ్వు ఉచ్చలు తాగు అవి ఇవి అని లూజ్ టాక్ ఎత్తున్నావు.
చాయ్ పైసలు కొట్టి.
నేను దాని గురించి మాట్లాడుతున్నా.
మరి మనోడు కూడా అంటాడు కదా రెడ్డిలో ఉచ్చ తాగమని.
నువ్వు ఉచ్చలు తాగు అవి ఇవి మళ్ళా నా మాట్లాడిన దాంట్లో సబ్జెక్ట్ ఉంది, నువ్వు మాట్లాడిన దాంట్లో సబ్జెక్ట్ లేదు, గుర్తుపెట్టుకో.
అట్లా కాదే అన్న, నీ పేరేం పేరు? ఇప్పుడు కొడతా అంటాను కదా నువ్వు, సంతోషం. మీరు
నీకు బీపీ బాగా లేస్తుంది, నాకు అది లేస్తుంది, ఇది లేస్తుంది, నీకు ఏది లేస్తుంది?
ఇప్పుడు జనాలకు వస్తుంది బీపీ.
నువ్వు చదివేటప్పుడు మంచిగా చదవాలి, జాగ్రత్తగా చదవాలి. కానీ నీ ఇష్టం వచ్చినట్టు.
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నా పేరు మధు. నువ్వు జాగ్రత్తగా చదువు అని చెప్తున్నా.
మాది ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నావు? అదే నేర్పించింది కదా అదే. ఇప్పుడు చిలక ప్రవీణ్ అయిపోయింది, ఒకరి తర్వాత ఒకరిని ఇదే ప్రోగ్రామ్ పెట్టుకురు కదా, తీద్దాం చరిత్ర మొత్తం.
జనాలను మమ్ములు కొట్టే, నేను చెప్పేది ఏనన్నా, జనాలు మమ్ములు కొట్టే రోజు వచ్చిన నాటికి చూద్దాం కానీ నిన్ను కొట్టకుండా చూసుకో అంటున్నా.
ఆహా, బలం పెరిగిపోయింది. ఇప్పుడు చాయ్ పైసలు ఇచ్చిన వాళ్ళందరూ కొడతారు అన్నమాట ఇప్పుడు ఇలాకనా. షబ్బాస్, జనాలను కొట్టే కాడికి దిగిండ మీ మల్లన్న.
ఇగో ఈ డైవర్ట్ చేసే ఈ మా గివిటికేనా ఛానల్ పెట్టుకున్నది నువ్వు?
ఇంకా అవన్నీ చెప్పకు మదన్న. మదన్న నేనేం చెప్తున్నా, మీ మల్లన్న జనాలను మోసం చేసిన దాంట్లో మహేష్ గారు కూడా ఉన్నాడు.
అన్నా నేను చెప్పేది నీ ఛానల్ హైలైట్ కావాలని, నేను చెప్పేది నాన్న, నీ ఛానల్ హైలైట్ కావాలని నువ్వేదో ఇట్లాంటి ఎవరెవరిలో
ఎవరు మీ మీ మల్లన్న అడుగు చెప్తాడు. మహేష్ గాడ్స్ అనేటోడు ఎప్పుడు ఛానల్ పెట్టిండు, ఎంత మీ మల్లన్న నా కింద బచ్చ ఆ విషయంలో.
అన్నా, నీ ఛానల్ హైలైట్ కావాలని ఏది పడితే అది మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు.
మీ మల్లన్న ఆ విషయంలో బచ్చ అంటే నాకు 37,000 లైవ్ ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు కాదు, 2 ఏళ్ల కింద.
నేనేమంటున్నా అంటే నీ ఛానల్ అన్నా, నేనేమంటున్నా అంటే నీ ఛానల్ లెవ్వాలని ఏదో ఇష్టం వచ్చినట్టు ఆడకి అవి చూసుకో.
మూడు ఛానల్ పెట్టినా మీ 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 దొంగ మల్లేసే వల్ల 3 ఛానల్ పెట్టిన, ఇప్పటికి ఒకటి కాదు.
నీ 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 టైం కూడా దగ్గర ఉన్నా అనుకుంటున్నా నేనైతే.
మీ బీసీలు ఎదగకుండా చూసే ఓకే, సంతోషం.
వచ్చిందా?
మీరు దాడి చేయొచ్చు, సంతోషం.
ఓకే చూసుకో. ఓకే అన్న చూద్దాం.
నేనేమంటున్నా, తెలంగాణ రాష్ట్ర మొత్తం చూస్తారు.
నువ్వు అంటున్నావు అన్న సీరి సింతకు కడతాం.
మీ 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 కథ ఏంది, మీ వ్యవహారం ఏంది, మీరు లోపల ఏం చేస్తారు, బయటికి ఏం నడిపిస్తారు అంతా తెలుస్తుంది జనాల దగ్గర.
నేను అంటున్నా బయట పెట్టన్నా, బయట పెట్టు. ఎందుకు బయట పెట్టకుండా ఎందుకు ఉంటున్నావు?
బయట పెట్టినా కదా నేను మాదాపూర్ ఫ్లాట్ సంగతి ఏందో మాట్లాడదాం పట్టరాదు. అనిల్ అనేటోడు ఎందుకు కబ్జా చేసిండు మాట్లాడదాం పట్టరాదు.
బయట పెట్టకుండా ఎందుకు ఆగుతున్నావు అంటున్నా.
అరే బయట పెట్టినా బయట నువ్వు చూడపోతే నాకేమెరక,
మళ్ళన్నా ఎమ్మెల్సీ ఎలక్షన్లలోనే నా ఏమన్నా ఆధారాలతోటి ఏమన్నా ఉంటే నాకు ఆధారాలతో పెట్టుర్రి, నేను తప్పుకుంటా అని కూడా చెప్పిండు.
నువ్వు చూడపోతే నాకు అవసరం లేదు. నేను చెప్తుంటావా మదన, మధుబాయ్ అవన్నీ కాదు, నేను ఆల్రెడీ నేను ప్రూవ్ చేసిన దాని సమానం చెప్పంటున్నా.
అప్పుడు ఎటు పోయినావు అన్నా? కళ్ళు కనవాలే, చెవులు విని రాలేదు అప్పుడు. మళ్ళా అన్నయ్య ఏమన్నా ఆధారాలతోటి ఏమన్నా ఉంటే నాకు బయట పెట్టండి, నేను తప్పుకుంటా అని కూడా, ఎమ్మెల్సీ పదవిలోకి వెళ్ళి తప్పుకుంటా అని కూడా చెప్పిండు అప్పుడు.
బయట పెట్టిన దానికి ఆధారం చూపించమని రాదే ఫస్ట్. బయట పెట్టిన దానికి ఆధారం చూపించమను, రిపోర్ట్ కొట్లు బంద్ చేయమను జనాలకి. రిపోర్ట్ కొట్లు బంద్ చేసి దమ్ముంటే జనాల సమానం చెప్పమను అడిగిన దానికి.
నువ్వు అవి కాకుండా ఏదో ఎక్కడో ఏదో పబ్లిక్ లో ఏదో ఒకటి పబ్లిక్ లో ఏదో ఒకటి ఇడవాలని అట్లా ఇడుసుడు అది కరెక్ట్ కాదు.
ఇట్లా కవితక్క కొడితేనేమో సంసారం కాలేదు, ఇప్పుడు మీరు కొడితే సంసారం అవుతుందా? అట్లా కాదే, అట్లా కాదు.
వినొచ్చిందా?
కవితక్కనేమో మీరు లెస లెస రోజు స్టూడియోలో పెడతారు. ఇప్పుడు చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్కి మీరు ఫోన్ చేసి ఎదుగొస్తా ఉంటా అంటే మీకంటే అదే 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 జనాలకు కూడా లేస్తుంది మరి.
నాకు బీ బాగాలేస్తుంది, నాకు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది. బీ బాగాలేస్తే కొంచెం బంద్ చేసుకొని మంచిగా మంచిగా అయినాక చదివే.
జనాలకు కూడా లేస్తుంది బీపే.
నేనేమంటున్నా, బీపీ బాగాలేస్తే కొంచెం బంద్ చేసుకో, కొంచెం బంద్ చేసుకొని మళ్ళీ చదువు.
రైట్ రైట్. మీ మనోని కూడా బంద్ చేసుకోని రాదు మరి, మనోని కూడా బంద్ చేసుకోని రాదు.
మళ్ళీ నాకు బీపీలు ఇవ్వలే, మళ్ళీ నాకు బీపీలు ఇవ్వలే నీ లెక్క
ఎవరైతే బీసీ నాయకులు ఎదుగుతున్నారో వాళ్ళందరి పైన కుట్రలు చేసి ఆర్ కృష్ణయ్యను జాజులు ఇచ్చిన తిట్టిన
అన్నా. మల్లన్నకు కూడా నీలాగా బీపీలు ఇవ్వలే, తాపకు బీపీలు ఎత్తుంది అది ఇది నీ లెక్క ఓవర్ స్లిప్గా కాలే.
ఓకే
మల్లన్న మాట్లాడేదానికి సబ్జెక్ట్ ఉంటుంది.
ఓవర్ స్లిప్ ఏం కాలే. నేను నా గురువు గారు సినిమా మల్లన్న గారు, అది నువ్వు ఎవరిని అడిగినా చెప్తారు. వింటున్నావా? నా గురువు ఆయనే, ఆయన చూసి నేర్చుకున్నదే.
దానికి మీరు పార్టీ కార్యకర్తలు ఉచ్చదాగురి, ఉచ్చదాగే ప్రోగ్రాలు చేస్తుర్రా.
ఆయన ఇప్పుడు నువ్వు అంటున్నా అల్ల ఉచ్చలు దాగా అనే పదం రాసిరు, సంకల్ నాకనే పదం రాసిరు, నేటి మాట రాసిన పెద్దపల్లి రాని 100 సార్లు రాసిండు, అడుగుపో. నాకు వాళ్ళు నేర్పించిందే నేర్చుకుంటున్నా కదా నేను కొత్తగా నేర్చుకుంటున్నా. వాళ్ళు రాయలేదు అడుగు, వాళ్ళు రాయలేదు అడుగు ఒకసారి వాళ్ళని. ఆ పేపర్లో ఓపెన్ చేసి క్లిప్పింగ్ చూసుకో.
నువ్వు చదివేటప్పుడు జాగ్రత్తగా చదువు అంటున్నా నేను.
మరి అల్ల ఉన్నదే చదువుతున్నా నేను, అల్ల రాయకని చెప్పు, అల్లకి రాయకని చెప్పు.
అందులో ఏమని ఉంది?
నువ్వు నీ చూపిస్తా కదా నీకు అగ్రకులాల సంకలనాకం అన్నది, అగ్రకులాల ఉచ్చదాగం అన్నది అల్ల తీన్మార్ మల్లన్న అనేటోడు ఈ నేటి మాటలు రాసిందా రాయలేదా అది చెప్పు నువ్వు ఆన్సరు.
అందులో ఏమని ఉంది? నువ్వు ఇలా మాట్లాడింది ఉందా అందులో? ఇప్పుడు నీకు స్క్రీన్ షాట్ పంపిస్తా, నువ్వు చూడు. అందులో ఇవాళ నువ్వు చదివిన పేపర్లోనే ఏమేమి ఉన్నాయో నువ్వు చదువు మరి.
కానీ చెప్పకు నాకు. భాష జర్నలిజంలో రాత రాసినోడు, నేటి మాటలు రాసినోడు ఎందుకు రాసిర్రు అంటే మీది మీకే నొప్పి లేస్తాను. ఇప్పుడు
ఏది నువ్వు చదివిన ఇట్లా నీకు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి నీకు పంపిస్తా, నువ్వు చూడు.
మీ వాడు ఎందుకు రాసిండు అంటే నా పదాలు అగ్రకులాల ఉచ్చదాగండి, అగ్రకులాల సంకలనాకండి అంటే మీరు రాసుకుంటున్న సంసారం అయినా అది మేము చదివితేనే వచ్చిన అది ఇప్పుడు.
నువ్వు దీన్ని హైలైట్ చేస్తావు నాకు తెలియదా? కానీ నేను చెప్పేది ఏంటంటే నువ్వు అన్నదానికి నేను అన్నదానికి నీకు ఒకటి తయారు చేసి పంపిస్తా, చూసుకో.
ఓకే సంతోషం.
ఓకేనా? నువ్వు మాట్లాడింది ఏముంది, అక్కడ చదివింది ఏంటిది, నువ్వు మాట్లాడింది ఏంటిదో కూడా నేను చెప్తా.
నువ్వు తయారు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు చేయాల్సిన అవసరం లేదు. కానీ
ఓకేనా?
ఈ రోజు కాదు, ఈ రోజు చెప్పకు నువ్వు. ఈ రోజు నేను ఏదైనా నాకు గుర్తుంది కానీ
ఈ రోజు గురించే అన్నా నేను చేసింది. నేను ఈ రోజు ఇన్నా కాబట్టి ఈ రోజు గురించి మాట్లాడుతున్నా.
నేను గతం గురించి మాట్లాడుతున్నా. మరి గతం నువ్వు జర్నలిజం ఇవన్నీ చెప్తున్నావు కదా, మరి మనోడు ఎందుకు రాసిండు తీన్మార్ మల్లన్న పేపర్లు ఎందుకు రాసిండు, అగ్రకులాలు వచ్చేదాగనని ఎందుకు రాసిండు, ఎందుకు రాసిండు అడిగినా.
నేను ఇవ్వాల దాని గురించి మాట్లాడడానికి ఫోన్ చేసిన. వినొచ్చిందా?
ఎందుకు రాసిండు అని అడిగినా దాని సమాధానం చెప్పగలుగుతావా చెప్పలేవా?
ఏంటిది?
తీన్మార్ మల్లన్న ఎందుకు నేటి మాటల్లో అగ్రకులాల ఉచ్చదాగని రాసిండు? ఎందుకు అగ్రకులాల సంకనాకమని రాసిండు? బీసీ నాయకులు ఎందుకు అవమానించిండు?
నేను నీకు ప్రతి ఒక్కటి వివరిస్తా. నువ్వు మాట్లాడిన దానికి ఆడ రాసిన దానికి ఇవన్నిటికి వివరించి నీకు వాట్సాప్ చేస్తా.
అయ్యో నాకు అవన్నీ వద్దు. నేనేం చెప్తున్నా, ఆడ నేను చదివినా నీ కొత్తగా నేను చెప్తున్నా, నాకేం అవసరం లేదు.
నువ్వు రేపు డిస్ప్లే కూడా వేసుకో. నేను చెప్పింది.
కానీ నేను కొత్తగా నేనేం చదవలే మనోడు మా
నువ్వైతే అన్న, నువ్వు మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా మాట్లాడు. నేను మరీ మరీ చెప్తున్నా, నచ్చిందా?
రైట్ దాడి చేస్తారా?
ఎవరు దాడి నీలాంటి వాళ్ళు చేసడానికి, నీలాంటి కుట్రాలు చేసే వాళ్ళు ఇటువంటి ఛానల్ పెట్టుకున్నాడు.
రైట్, ఇప్పుడు ఇంతసేపు నువ్వేం మాట్లాడినావు?
ఏమై అవు బాగా ఇప్పుడు కూడా చెప్తున్నా, నువ్వు టీఆర్పీ పార్టీ గురించి ఎవరా ఎక్స్ట్రా మాట్లాడితే బాగుండదు అని చెప్తున్నా.
ఇంతసేపు ఏం మాట్లాడినావు? అంటే ఓకే, బీసీ నాయకుల పైన, బీసీ బిడ్డల పైన దాడులు చేస్తారు అట్లా కదా?
ఓకే, బీసీ నాయకులు అనలే. నేను అనేది ఏంది, నువ్వు అనేది ఏంది?
ఆనా నేను చెప్పాను, బీసీల పైన దాడి చేస్తారు.
ఇవి కడి చేస్తావు, నువ్వు తెలియదా? నువ్వు ఇది కడి చేసి మాట్లాడతావు.
నేను బీసీనే కదా, నేను బీసీనే అంటే బీసీలు బీసీ పార్టీలు చేసే తప్పులు ఎదిరించొద్దు, ఎదిరిస్తే దాడులు చేస్తారు టీఆర్పీ పార్టీ, అంతేనా?
టీఆర్పీ పార్టీ వాళ్ళ గురించి
అదే టీఆర్పీ పార్టీ బీసీలదేనా కాదా అది చెప్పు ఫస్ట్.
ఉచ్చలు తాగుతురు అది ఇది అని మాట్లాడితే నేను చెప్పేది నువ్వు.
అవన్నీ చెప్పకు. బీసీల పార్టీ తీన్మార్మల పార్టీ బీసీల పార్టీ కాదా?
టీఆర్పీ పార్టీ వాళ్ళు ఉచ్చలు తాగుతురు అది ఇది అని మాట్లాడితే మాత్రం బాగుండదు అని చెప్తున్నా.
బీసీల పార్టీ కాదా? బీసీల పార్టీ కాదా? తీన్మార్ మల్లన్న పార్టీ బీసీల పార్టీ కాదా?
నేను అనేది ఏంది, నువ్వు చెప్పేది ఏంది?
నేను బీసీనా కాదా?
మాటను డైవర్ట్ చేయకు.
మహేష్ గాడ్స్ కూడా బీసీనే. అంటే బీసీల పైన పార్టీ దాడి చేస్తానని పెట్టుకురు మీరు.
నీకు ప్రతి ఒక్కటి ఇప్పుడే నీకు చేసి పంపిస్తా, చూసుకో. చూడు, నీకు అవసరమైతే పొద్దుగా డిస్ప్లేకి ఎత్తా ఎయ్యి చూడు.
నువ్వు నాకు పంపాలని అవసరం లేదు, నాకు చాలా సోయింది కానీ నేను సోయి చదివినా కానీ, నీ సోయిండే చదివినా, నీ సోయలేక ఏం చదవలేదు కానీ నేను చెప్తున్నాను, నేను చదివింది వాస్తవమే కానీ ఈ భాష పేపర్ రాసింది మనోడే, వేరే పేపర్ కాడ ఎందుకు చదువుతలేను?
చదువు నీ చదువుతోనే అర్థమవుతుంది నీ. ఇట్లేనా? నేను నీకు పంపిన తర్వాత నీకు మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తా, అప్పుడు నా వాయిస్ కూడా మళ్ళీ పెట్టు, ఓకేనా?
నాకు అవన్నీ అనవసరం. నేను చెప్పాను, వేరే కాడ ఎందుకు రాసిరు?
నేను చెప్పేది వినే. నేను కూడా ఇప్పుడు నీకు పంపిస్తా, నీకు ఆన్సర్
నువ్వు చెప్పేది నేను, నువ్వు ఫస్ట్ నాకు ఆన్సర్ ఇయ్యి, తర్వాత నేను నీ మాట వింటా. నేను నీ మాట వినాలంటే నువ్వు ఫస్ట్ నాకు ఆన్సర్ ఇయ్యి.
నేను నీకు పంపిన తర్వాత నీకు నువ్వు అన్నావు కదా, నేను అక్కడ ఉన్నదే నేను మాట్లాడినా అని అన్నావు.
అదంతా కుదరని పని. కానీ సరే, ఇగో
అక్కడ ఏముంది, నువ్వేం మాట్లాడినావు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా.
మీరు చెప్తారు కదా, మీరు చేయరి, మీరు చేసేది చేయరి.
నువ్వు
నేను చెప్తా ప్రజలకు ఎట్లా చెప్పాలంటే చెప్తా. అంటే టీఆర్పీ పార్టీ అనేది ఒకటి బీసీల కోసం పెట్టి బీసీల పైన దాడులు చేస్తారన్నమాట.
అక్కడ ఏముందో
ఎవడు ప్రశ్నించొద్దు మనం చేసే లంగా పనుల గురించి.
నేనేమన్నా, నువ్వు అక్కడ ఉన్నదే చదివినా అంటున్నావు.
బీసీ నాయకుల్ని అంటే మీ వాడు ఎవరినైనా మీ తీన్మార్ మల్లన్న ఆర్ కృష్ణ తిట్టొచ్చు, జాజుల శ్రీని తిట్టొచ్చు, విశారద మరాన్ని తిట్టొచ్చు, ఈశ్వర్ తిట్టొచ్చు, ఎవరైనా తిట్టొచ్చు. ఆడ మాత్రం మీకు చల్లగా ఉంటది, కడుపులో చల్లగా వచ్చినట్టు ఉంటా మీకు.
నేను అనేది ఏంటంటే అక్కడ ఉన్నదే చదివినా అంటున్నావు నువ్వు. అక్కడ ఏముందో నేను ఇప్పుడు నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా?
అవన్నీ చెప్పకు నువ్వు. నేను అడిగినా నువ్వు చెప్పకపోతే నువ్వు చెప్పినా నేను వినను.
రైట్.
నువ్వు చెప్పినా.